నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ సహకార సంఘం కార్యాలయంలో గురువారం సొసైటీ చైర్మన్ మిద్దె నరేందర్ అధ్యక్షతన మహాజన సభ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా NDCCB బ్యాంక్ అధ్యక్షులు కుంట రమేష్ రెడ్డి మరియు డైరెక్టర్లు గిర్దావర్ గంగారెడ్డి, శరత్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మిద్దె నరేందర్ మాట్లాడుతూ మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి జాన్కంపేట్ గ్రామానికి ఒక NDCCB బ్యాంక్ బ్రాంచ్ను మంజూరు చేయాలని, అలాగే సొసైటీ ఎరువుల గోదాం నిర్మాణం కొరకు బోధన్ ఎమ్మెల్యే సిడిపి నిధుల నుండి ఇప్పించడానికి కృషి చేయాలని వారిని కోరారు. అలాగే రుణమాఫీ కాని రైతులకు రుణమాఫీ అయ్యేలా కృషి చేయాలని విన్నవించారు. మరియు సొసైటీ సిబ్బందికి వచ్చినటువంటి హెచ్ఆర్ పాలసీ ప్రకారం బ్యాంకు నుండి జీతాలు ఇప్పించాలని కోరారు. ఈ సందర్భంగా NDCCB బ్యాంక్ చైర్మన్ మాట్లాడుతూ జాన్కంపేట్లో NDCCB బ్యాంక్ బ్రాంచ్ ఏర్పాటుకు మరియు గోదాం నిర్మాణం కొరకు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే రుణమాఫీ గురించి సొసైటీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మిద్దె నరేందర్, వైస్ చైర్మన్ దాసరి ఒడ్డెన్న, సొసైటీ డైరెక్టర్లు, మాజీ చైర్మన్లు, మాజీ డైరెక్టర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, సంఘ సభ్యులు, ఎడపల్లి ఏవో సిద్దిరామేశ్వర్, సీఈఓ గంగారెడ్డి మరియు సంఘ సిబ్బంది పాల్గొన్నారు.
దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ అది వచ్చాయంటే అది కూడా పెడదాం. అది ఇంతకుముందు కూడా చెప్పిండ్రు, ప్రయత్నం చేస్తున్నాం. బీజెడ్సీ సర్టిఫికేట్ అది ఒకటి ఉండాలా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. నేను అంటున్నా ఏంటంటే, మేము జనరల్ బాడీలో కూడా ఈ విషయం వచ్చింది. గౌరవ చైర్మన్ నిజామాబాద్ జిల్లాలో జనరల్ బాడీ రోజు సార్ అధ్యక్షత జరిగినప్పుడు కూడా నేను మాట్లాడినా వేరే సొసైటీ చైర్మన్ కూడా మాట్లాడి ఏంటిదంటే, ఈ పురుగు మందులకు సంబంధించినటువంటి పెస్టిసైడ్ మందులకు సంబంధించి లైసెన్స్ కావాలంటే చాలా కండిషన్స్ ఉన్నాయి, కష్టతరంగా ఉన్నది. బీజెడ్సీ చేసినటువంటి వాళ్ళ సర్టిఫికేట్ కావాలా, సర్టిఫికేట్ తీసుకుంటే రెండు వేలు మూడు వేలు నెలకి ఇవ్వాలా, వాళ్ళకు ఫీజు ఇవ్వాలి, వచ్చే లాభం అట్టే పోతుంది. కాబట్టి సాధ్యం కాదు. గౌరవ చైర్మన్ గారు ఆ రోజు జనరల్ బాడీలో కూడా మాట్లాడారు. మేము అందరం కూడా చైర్మన్ ఏమన్నామంటే ప్రభుత్వం నుండే దీన్ని సరళతరం చేయండి, లైసెన్స్ విషయంలో అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడి సరళతరం చేసి మాకు బీజెడ్సీ సర్టిఫికేట్ లేకుండా మీ పర్యవేక్షణలో ఉంటుంది. రోజు మీరు అగ్రికల్చర్ వాళ్ళు మా దగ్గరకు వస్తూనే ఉంటారు, విజిట్ చేస్తూనే ఉంటారు, చెకప్ చేస్తారు. కాబట్టి మాకు ఆ పద్ధతిలో కొంత లైసెన్స్ అగ్రికల్చర్ వాళ్ళు ఇచ్చి సొసైటీని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరినాం. అది ఏకగ్రీవంగా తీర్మానం కూడా జరిగింది అక్కడ జిల్లా జనరల్ బాడీ. అది మీ దృష్టికి తెస్తున్నా. అట్లాగే మన సొసైటీకి సంబంధించి కూడా ఇవైతే రెండు చేసుకోవచ్చు మనం, బియ్యం అయితే చేసినా ఇది ఒకటి చేస్తాము. అట్లాగే ఆదాయం లేవు. ఇప్పుడు మన సభ్యులు అడిగినటువంటిది ఆర్పి రవి అడిగిండు, ఖర్చులు పెరుగుతున్నాయి. ఖర్చులు అంటే ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీ వచ్చింది, మీ అందరికీ తెలిసి ఉండాలి. హెచ్ఆర్ పాలసీ రెండు వేల ఇరవై మూడు జనవరిలో వచ్చింది. ఆ రోజు నుంచి ఇరవై రెండు డిసెంబర్ వచ్చింది, ఇరవై మూడు జనవరి నుంచి అమల్లోకి వచ్చింది. దానికోసం ప్రభుత్వం తెచ్చింది జీవో హెచ్ఆర్ పాలసీ. ఉన్నటువంటి సొసైటీలో ట్రాన్సాక్షన్స్ బట్టి పా ఎన్ని పోస్టులు ఇవ్వాలనేది డిసైడ్ చేసింది గవర్నమెంట్ రూల్స్. దాంట్లో సెక్రటరీ ఒకటి, మనం సేల్స్ మ్యాన్ రెండు వచ్చిన పోస్ట్, కంప్యూటర్ ఉన్నటువంటి ఆపరేటర్ రాలేదు, రెండే వచ్చినాయి. కంప్యూటర్ ఆపరేటర్కి మనం ఇస్తున్నాం శాలరీ. ఈ రెండింటి కూడా హెచ్ఆర్ పాలసీ ప్రకారం ఆ, జీతం నిర్ణయించారు. దాని ప్రకారం మనం కాదు, స్టేట్ అంతా అన్ని స్టేట్ స్టేట్లో అన్ని సొసైటీలు అన్ని జిల్లాలలో కూడా అమలవుతుంది. దీనివల్ల మనకు ఉన్నటువంటి ఇద్దరు జీతాలు సేల్స్ మ్యాన్ కానీ సెక్రటరీ కానీ పెరిగింది. అంతే తప్ప ఖర్చులలో పెరుగు పెరుగుదల లేదు. ఆ దాన్ని పెరగడం వల్ల మనకు ఖర్చు పెరిగింది అన్నట్టు కనిపిస్తుంది. అది వాస్తవమే. దాన్ని తట్టుకోవడానికి హెచ్ఆర్ పాలసీలో ఇంకొకటి కూడా ఉంది. ఇప్పుడు మన గౌరవ సభ్యులు చెప్పినట్టు మేము కూడా మొదటి నుంచి హెచ్ఆర్ పాలసీ దాని మీద మా అభిప్రాయం తీసుకున్నప్పుడు నేను రిటర్న్ లో కూడా ఇచ్చిన, రైటింగ్ లో కూడా ఇచ్చిన జిల్లా జనరల్ బాడీలో. ఏమనంటే ఈ హెచ్ఆర్ పాలసీ ప్రకారం మీరు శాలరీస్ పెంచితే సొసైటీలో బతకడం కష్టము, తట్టుకోవడం కష్టము, ఆర్థికంగా ఇబ్బందులు అవుతాయి, ఆ ఆదాయాలు లేవు, కాబట్టి స- కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం నుండి కనీసం గ్రామ పంచాయతీలో సెక్రటరీకి ఈవోకి ఏదైతే శాలరీ వాళ్ళు ఇస్తున్నారు గవర్నమెంట్, అటువంటి పద్ధతిని ప్రవేశపెట్టి ప్రభుత్వం నుండి సెక్రటరీకి ఇవ్వండి శాలరీ, ఒకటి ఇస్తేనన్నా మాకు బరువు తగ్గుతుందని మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసినాం.
చేసి మరి తను కోరడంతో మంచి వ్యక్తి, మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అందరితో కలుపుకోలుకుంటాడు. తనకు అంటే మా ఆయాంలో ఏదో ఒకటి మేము సాధించినాం, చేసినాం, ఎవరికైనా ఉండాలి. అది ఉంటేనే ఆ మనిషికి కానీ, ఆ ప్రాంతంకు కానీ, ఆ ఏరియాకి కానీ ఒక అందం వస్తుంది, ఒక పేరు వస్తుంది, ఒక పరువు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సొసైటీకి కానీ, ఆ గ్రామానికి కానీ, ఆ మండలం కానీ, చేసినటువంటి వ్యక్తులకు కానీ. మరి అటువంటి లక్షణాలు ఉన్నటువంటి నరేందర్ అన్నకు నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన దానికి ప్రత్యేకంగా మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నరేందర్ అన్న అనేక సమస్యలు చెప్పి నేను విన్నా. ఒక సమస్య బ్యాంకు ఏర్పాటు చేసే విషయంలో నేను రమేష్ అన్నతోని, అంతకుముందు ఉన్నటువంటి భాస్కర్ రెడ్డితోని గత నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాం. మన దురదృష్టం ఏంటంటే గత పాలక వర్గ సమావేశంలో అప్పుడు ఉన్నటువంటి పాలక వర్గంలో ఏదైతే ఇరవై ఒక్క బ్యాంకులు ఎస్టాబ్లిష్ చేసిండ్రో ఆ ఇరవై ఒక్క బ్యాంకుల కంటే పద్దెనిమిది బ్యాంకులు లాస్ వల్ల నడుస్తున్నాయి. ఆ పద్దెనిమిది బ్రాంచులు షిఫ్ట్ చేసేసి ఎక్కడైతే మరి బెనిఫిట్స్ రాగలుగుతాయో, ఎక్కడైతే మండల హెడ్ క్వార్టర్స్కి అవకాశం ఉన్నాయో, ఎక్కడైతే పెద్ద పెద్ద గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎస్టాబ్లిష్ చేయమని చెప్పేసి రమేష్ అన్నతో కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ అడిగి అడుగుతూనే ఉన్నాం. కాకపోతే మన బ్యాక్లాగ్ ఏంటంటే ఆర్బీఐ రూల్స్ నామ్స్ మరి విరుద్ధంగా ఉన్నాయి. బ్రాంచ్ షిఫ్టింగ్ షిఫ్టింగ్ కానీ లేకపోతే ఇతరత్ర ఇప్పుడు బ్యాన్ ఉందని చెప్పేసే విషయంలో మనకు ఇబ్బంది అవుతుంది. ఏదేమైనప్పటికీ నేను రమేష్ అన్నతో కూడా, ఎందుకంటే తను మంచి మనిషి, ఆ, రాత్రి అయినా పగలైనా పోదామంటే ఎటంటే వచ్చే వ్యక్తి కాబట్టి అవసరమైతే ఆర్బీఐ వాళ్ళని ఢిల్లీ వెళ్ళి ఒకసారి కలిస్తే మన స్పెషల్ కేసు ఉంది. నిజామాబాద్ జిల్లాలో ఈ బ్రాంచ్లు ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు అక్కడ జనసాంద్రత కానీ, ఆ లోకలైజేషన్ కానీ, అక్కడ మరి బ్రాంచ్లు ఉన్నాయా లేవా, అక్కడ బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేస్తే అది నడుస్తుందా నడవదా, లాభాల బాట వస్తుందా నష్టాలు వస్తాయని చెప్పేసి ఆనాడు పూర్తిగా సర్వే చేయలేదు. సర్వే చేయకుండా ఎస్టాబ్లిష్ చేసారు. అందుకని పద్దెనిమిది బ్రాంచ్లు నష్టాలు వస్తున్నాయి. కాబట్టి నేను అన్నగారితో నా రిక్వెస్ట్ ఏంటంటే బ్యాంక్ తరఫున ఒక డెలిగేషన్ వీలైతే ఆర్బీఐ వాళ్ళకు ఢిల్లీకి మనం వెళ్దాం. ఇది మంచి కార్యక్రమం. దాదాపు కోట్ల రూపాయల నష్టం వస్తుంది బ్రాంచ్ల మీద, ఒక రూపాయి లక్షల్లో కాదు, అది కోట్లలో నష్టం వస్తుంది. మరి ఆర్బీఐ వాళ్ళు కూడా మనుషులే, భారతదేశాన్ని పరిపాలించే మనుషులే, ఈరోజు వ్యవస్థల్ని పరిపాలించే మనుషులమే. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తే మరి ఇన్ని నష్టాలు కోట్ల రూపాయలు కావాలని తెలిసి తెలిసి నష్టాలు ఎందుకు భరించాలా, లాభాలు వచ్చే ప్రాంతాలకు షిఫ్ట్ చేద్దామని చెప్పేసి ఒక ఎజెండాతోని ఆర్బీఐ వాళ్ళని కలుద్దామని చెప్పేసి ఈ సందర్భంగా నేను పెద్దలు మరి బ్యాంక్ చైర్మన్ గారిని మీ తరపున నా తరపున కోరుతూ, మరి పెగడపల్లి ఒకటి అక్కడ కూడా బాగుంటది, జాన్కంపేట ఒకటి మొదటి నుంచి మేము అడుగుతూనే ఉన్నాం. నరేంద్ర అన్న కూడా నేను చెప్పిన తనకు ఇట్లా మీ ఊళ్ళో బ్యాంకు ఏర్పాటు చేద్దామని ఆలోచన చేస్తున్నామని అని చెప్పేస్తే తను కూడా మాకు అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పిండు. కాకపోతే బ్యాంకులకు ఏంటంటే ఆర్బీఐ వాళ్ళ రూల్స్ ఒప్పుకుంటలేవు.
మరి ఈరోజు నాకు హైదరాబాద్లో ముఖ్య పని ఉన్నా కానీ మరి నరేందర్ గారికి చెప్పిన ఉద్దేశంతో మరి ఇక్కడ దాకా నేను రావడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిగా అయితే ఈ సొసైటీ గురించి ఆరు నిమిషాలు మా ఏ మీటింగ్లో ఉన్నా మొట్టమొదటి నరేంద్ర గారు మాట్లాడతారు. అంటే ఈ సొసైటీ గురించి, జిల్లాలో ఉన్న సమస్యల గురించి అంటే అవగాహనతోని అన్ని విషయాలు మాట్లాడతారు. వారికి ప్రత్యేకించి అందరి తరఫున, రైతుల తరఫున వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. ఎందుకంటే అందరం చైర్మన్ అవుతాం కానీ సొసైటీ నుంచి అభివృద్ధి చేయాలనే ఆలోచన తక్కువ మందికి ఉంటుంది. అందులో మరి మన నరేంద్ర గారు ఒకరు. మరి ఈరోజు చాలా సమస్యలు చెప్పారు. మరి అందులో బ్యాంక్ అనేది ముఖ్యమైన సమస్య. మరి మా గంగన్న గారు కానీ శరత్ గారు కానీ ప్రత్యేకించి ప్రతిసారి మీరు ప్రతి మీటింగ్లో మరి చాలా సందర్భాల్లో మేము ఇక్కడ బ్యాంక్ పెట్టాలనే ఉద్దేశంలో మన గంగారెడ్డి గారు ఎక్కువ సందర్భాల్లో మాకు ఇక్కడ బ్యాంక్ ఉండాలని అడుగుతూ ఉంటారు. మరి వాస్తవానికి ఇక్కడ మాలపల్లి అనేది కొంచెం వీక్ బ్యాంక్ ఉంది. మరి ఇక్కడికి బహుశా ఈ రెండు మూడు నెలల్లో పర్మిషన్ వస్తుండొచ్చు, ఇక్కడ ఈ జానకపేట గ్రామంలో బ్యాంక్ అయ్యేటట్టుగా మరి అది అందరం కృషి చేస్తా ఉన్నాం. దాని దగ్గరగానే మరి త్వరలోనే బ్యాంక్ ఇక్కడికి వస్తుందని ఆశాభావం చేస్తాం, వ్యక్తం చేస్తా ఉన్నారు. అట్లాగే మరి ఇన్కమ్ అనేది హెచ్ఆర్ పాలసీలో కొంత కొంత ఇబ్బంది ఉంది. మరి మన బిజినెస్ పెంచుకోవాలని మొదట చెప్తా ఉన్నారు. మరి చాలా సందర్భాల్లో మరి హెచ్ఆర్ పాలసీలో మనం బిజినెస్ పెంచుకొని జీతాలు ఇచ్చుకోవాలి. ఇస్తేనే మరి దానికి ఇబ్బంది తొలుగుతుంది. కనుక ఏ రకంగా మరి మీ నరేందర్ గారు క్రిమి సంహారక మందు అమ్ముతారా, ఫర్టిలైజర్ అమ్ముతారా, లేకుంటే వేరే రకం బిజినెస్ చేస్తారా తెలియదు. కానీ అట్లాంటి బిజినెస్తో మరి ఇప్పుడు ఈ రోజు అయితే ఒక దాత ముందుకు వచ్చాడు. మేము ఆల్రెడీ మా నరేందర్ గారి కోరిక మేరకి మేము జిల్లాలో తీర్మానం చేసి ఈ పెస్టిసైడ్ మీద గవర్నమెంట్ ఈ ఏమి నిబంధన లేకుండా ఎరువులకు అట్లా ఎట్లా అయితే ఇస్తున్నారో అట్లాగనే ఈ క్రిమి సంహారక మందులు కూడా లైసెన్స్ ఇవ్వాలని మేము తీర్మానం చేసి గవర్నమెంట్ పంపడం జరిగింది. మరి నేను కూడా చాలా సందర్భాల్లో మరి మన గౌరవ కోఆపరేటివ్ మినిస్టర్ గారు నాకు చాలా రోజుల నుంచి పరిచయం కనుక నేను చాలా సందర్భాల్లో వెళ్తాను. మరి సరే వెళ్ళినప్పుడు వారి దగ్గర ప్రత్యేకంగా మాట్లాడి ఇది అయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తాను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మరి గౌరవ సురేష్ రెడ్డి గారి చొరవతో కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని దగ్గర కూడా రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మీ దగ్గర మూడు వందల యాభై మొత్తం నరేంద్ర గారి కృషి కానీ మీ అందరి కృషితో ఎక్కడ కూడా ఎంత ఇంత ఎక్కువ రుణమాఫీ ఇక్కడే ఈ జాన్కంపేట గ్రామంలో సొసైటీలో ఎక్కువ రుణమాఫీ రావడం జరిగింది. మరి మూడు వందల యాభై ఆరు మందికి రెండు వందల ముప్పై మంది దాదాపుగా మరి ఇంకా నూట యాభై మందికి ఉన్నాయి. బహుశా వచ్చిన వచ్చిన కాకపోవచ్చు కానీ నవంబర్లో మిగతా మెంబర్లు కూడా ఈ నెలాఖరు వరకు సవరణ జరుగుతూ ఉంది. మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని కొన్ని ఇబ్బందులు అంటే కొన్ని దగ్గర ఆధార్ కార్డు డబ్బులు పడడము, ఆధార్ కార్డు తప్పు పడడం జరుగుతూ ఉంది. వాటికి కూడా బహుశా ఈ నెలాఖరు వరకు టైం ఇచ్చారు అనుకుంటాను. ఈ నెలాఖరు వరకు సవరణ జరిగితే మరి గవర్నమెంట్ కూడా ఒక నెల టైం తీసుకుంటుంది కనుక నేను అనుకుంటా నవంబర్లో బ్యాలెన్స్ అందరికి కూడా రుణమాఫీ వర్తిస్తుంది అనుకుంటున్నాను. మరి వర్తించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మరి రెండు లక్షల పైన అనేది ఎవరు కూడా కొన్ని జాగాలో రెండు లక్షల పైన వరకు నలుగురు ఉన్నారు చెప్తాను నరేందర్ గారు. ఎక్కువ ఎవరు కూడా గవర్నమెంట్ ఏం గైడ్ లైన్స్ ఇస్తుందో దాని ప్రకారమే కట్టండి. ఎందుకంటే ఉట్టి కట్టి ఇబ్బంది పడద్దు. ఎందుకంటే దాని మీద గైడ్ లైన్స్ ఏం లేవు కనుక మరి అది కూడా మీరు అది కూడా దృష్టిలో గుర్తుంచుకోవాలి. కొంత అక్కడక్కడ మరి మీ గ్రామాల్లో ఇంట్రెస్ట్ కొంత మిస్ అయ్యి తెలియదు కానీ నిన్న నాకు కూడా నిజామాబాద్ లో ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చి గవర్నమెంట్ వెరిఫై చేస్తా ఉన్నారు. మరి ముప్పై తారీఖు వరకు మళ్ళీ ఎక్కడైనా మిస్సింగ్ అయిన వాళ్ళు కూడా వాళ్ళే కూడా ఎంట్రీ చేసి పంపిస్తా ఉన్నాం. మరి వారికి కూడా ఏం పెద్ద ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా ఈ త్వరలోనే వాళ్ళు కూడా నేను మొన్న ప్రత్యేకించి రెండు రెండు సార్లు మంత్రి గారిని కలిసి చెప్పడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ గారు కూడా మంత్రి గారిని చెప్పించడం జరిగింది.